హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనం వన్ కేజీ చికెన్ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో నేను చెప్తాను. ఈ విధంగా చేసుకొని చాలా అంటే చాలా బాగుంటుంది, స్పెషల్గా బ్యాచిలర్స్ కండి. ఇంకా మనము పెనం పెట్టుకొని టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ హీట్ అయ్యేలోపు రెండు ఆనియన్స్ పొరుగా కట్ చేసుకొని పెట్టుకున్నాండి. ఇంకా చూడండి, ఆయిల్ హీట్ అయ్యా హీట్ అయ్యాక నేను రెండు ఆనియన్స్ ఏదైతే మనం కట్ చేసుకున్నామో అది వేసుకునేసాము. ఇవి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. కర్రీ మటుకు చాలా బాగుంటుంది. ఇంకా ఇంకా మూత పెట్టేసి ఒక పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఆనియన్స్ అనేది వేగనివ్వండి. చూడండి, ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇంక ఇప్పుడు మనం two tablespoons ginger garlic paste వేసుకుందాము. నేనైతే ఫ్రెష్ చేసి వేస్తున్నానండి. బ్యాచిలర్స్ అయితే చేసుకోలేరు కాబట్టి బయట షాప్లో దొరుకుతుంది, అది వేసుకోండి, సరిపోతుంది. ఇంకా మనము పుదీనా తగినంత, కొత్తిమీర తగినంత వేసుకుందాము. చూడండి, నేను ఈ విధంగా టూ టైమ్స్ బాగా వాష్ చేసుకొని పుదీనా కొంచెము, కొత్తిమీర కొంచెం వేసుకుందామండి. ఇవి బాగా వేగాక మనం ఇప్పుడు టమాటా వేసుకోవాలండి. ఒక మూడు టమాటాలు కట్ చేసుకొని పెట్టుకుందాం. అంతలోపు మనం ఇవి వేగిపోతాయి. మూత పెట్టేయండి ఒక రెండు నుంచి మూడు నిమిషాల వరకు. మూత తీసి చూడండి, ఇవి కూడా బాగా వేగిపోయాయి. ఇంకా నేను మూడు టమాటాలు చిన్న సైజ్ అన్ని కట్ చేసుకొని వేసుకుందామండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ టమాటా అంతా బాగా మెత్తగా వేగిపోవాలండి. ఈ టమాటా త్వరగా వేగాలంటే ఒక చిన్న చిటికా అండి, చిటికెడంత ఉప్పు వేసుకోండి, బాగా వేగిపోతాయి. ఇంకా చిటికెడంత పసుపు వేసుకుందామండి. చాలామంది ఫస్ట్లో వేస్తారు. ఈ ఈ టమాటా వేగినాక పసుపు వేస్తే ఆ టేస్ట్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఇంక ఇప్పుడు మనం పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టి టమాటా అనేది బాగా వేగించుకుందామండి. చూడండి, ఈ విధంగా బాగా కలుపుకున్నాక మూత పెట్టేసి ఒక పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో టమాటా అనేది బాగా వేగనివ్వండి. చూడండి, పది నిమిషాల తర్వాత పైన నూనె తేలేంత వరకు టమాటా వేగిపోయిందని అర్థం అండి. ఇది వేగిపోయాక మనము ఒక వన్ కేజీ చికెన్ తీసుకున్నాం కదా, ఆ చికెన్ అనేది దీంట్లో వేసుకునేసామండి. టూ టు త్రీ టైమ్స్ బాగా చికెన్ వాష్ చేసుకొని వేసుకోనండి. వాటర్ లేకుండా వేసుకోండి. చికెన్ మనం ఏదైతే వాష్ చేస్తామో మీడియం ఫ్లేమ్లో పెట్టి చికెన్ వేయండి. ఆ చికెన్లో ఉన్న సూప్ అంతా బాగా ఉడుకుతుందండి. ఒక పది నుంచి పదిహేను నిమిషాల వరకు ఉడకనివ్వండి. చూడండి, మనం వేస్తుంటేనే మీడియం ఫ్లేమ్లో కాదు, హై ఫ్లేమ్లో పెట్టేసి ఉడికించుకోవాలి బాగా. ఇలా ఒక ఐదు నిమిషాలు బాగా కలపండి, ఆనియన్స్ టమాటా చికెన్కి పట్టేంత వరకు. ఇంకా మూత పెట్టేసేయండి. ఒక పది నుంచి పదిహేను నిమిషాల వరకు మూత పెట్టేశాక ఇప్పుడు మూత తీసి చూడండి, చికెన్లో ఉన్న వాటర్ అంతా వచ్చేస్తుంది. చిటికెడంత ఉప్పు వేసినారంటే చికెన్ అనేది బాగా ఉడుకుతుంది, త్వరగా వేగిపోతుందండి. ఇది నేను చెప్పినట్టుగా చేయండి, చికెన్ అనేది చాలా బాగుంటుంది. స్పెషల్గా బ్యాచిలర్స్కి చాలామంది చికెన్ ఎలా చేయాలి అనుకుంటూ ఉంటారు. ఈ విధంగా చేయండి, చాలా బాగుంటుంది. ఒకసారి తింటేనే మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపిస్తుంది. చూడండి, ఒక ఇరవై నిమిషాల తర్వాత మూత తీసి చూడండి, ఎసురు అనేది బాగా వచ్చేసింది. ఇప్పుడు మనము one and half tablespoon కారం పొడి వేసుకుందామండి. ఇంకా ధనియాల పొడి Two to three tablespoons వేసుకుందామండి. ఇది చిన్న స్పూన్ కాబట్టి నేను త్రీ స్పూన్స్ వేసిన, పెద్ద స్పూన్ అయితే ఒక స్పూన్ సరిపోతుంది. ఇంకా చిట్కరంతా గరం మసాలా ఎవరెస్ట్ ప్యాకెట్ అండి. ఇంకా చికెన్ మసాలా నేను టూ టేబుల్ స్పూన్స్ అందాజుతో వేసుకున్నానండి ప్యాకెట్తోనే. మీరు కావాలంటే స్పూన్తో వేసుకోవచ్చు. ఇంకా ఈ మసాలా అంతా వేసుకున్నాక బాగా ఇలా చికెన్కి పట్టే అంత వరకు కలపండి ఒక పది నిమిషాలు. ఈ కర్రీ మటుకు సంగట్లోకి బాగుంటుంది. బ్యాచిలర్స్ చేసుకునే వాళ్ళకి ఫ్యామిలీ అయితే సంగటి అయితే బాగుంటుంది. బ్యాచిలర్స్ అయితే రైస్లోకి అయితే చాలా బాగుంటుందండి. ఒక ముద్ద తింటేనే మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపిస్తుంది. ఇంకా మూత పెట్టేశాక ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించారంటే పైన నూనె తేలేంత వరకు ఉడికింది అని మీకు అనిపిస్తే ఆ చికెన్ ఆల్మోస్ట్ ఉడికిపోతుంది అనేది అర్థం అండి. హాఫ్ ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిపోయినట్టే. చూడండి, ఇప్పుడు నీకు మీకు కూడా చూపిస్తాను ముక్క ఉడికిందా లేదా అనేసి. ఇంకా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించండి. ఈ ఎసురు ఉంటే చాలండి కొంచెము. ఇంకా మీకు కొంచెం ఎసురు కావాలంటే ఒక చిన్న గ్లాస్ అని వాటర్ తీసుకొని ఎసురు వేసుకోండి. నేనైతే ఒక చిన్న గ్లాస్ అని వాటర్ వేసాను చికెన్ బాగా ఉడకాలని. మీరు తగినంత కొత్తిమీర వేసుకొని కొత్తిమీర బాగా నానేటట్టుగా ఇలా స్పూన్తో కలపండి. ఒక పది నిమిషాలు మూత పెట్టేసి కొత్తిమీర వేసాక ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. మొత్తం రూమ్ అంతా వచ్చేస్తుంది చికెన్ ఉడికేటప్పుడు. ఇంకా పది నిమిషాల తర్వాత మూత తీసి చూడండి, చికెన్ అనేది బాగా ఉడికిపోయినట్టండి. పైన నూనె తేలేంత వరకు ఉడుకుతుంది కదా. ఈ విధంగా చేసుకున్నాండి. స్పెషల్గా సంగట్లోకి చాలా బాగుంటుంది, చపాతీలో కానీ పూరీలో కానీ బాగుంటుంది. ముక్క అనేది హాఫ్ భాగం ఉడికిపోయింది చూడండి. ఈ విధంగా ఎసురు ఉందంటే మీకు దేంట్లోకైనా తినచ్చండి. స్పెషల్గా సంగట్లోకి నా ఆప్షన్ అయితే. రైస్లో కూడా బాగుంటుంది. రైస్లోకి అయితే కొంచెం చిక్కగా ఉంటే బాగుంటుంది, పలసగా లేకుండా. ఇంకొక పదహైదు నిమిషాలు మూత పెట్టి ఉడికించాక మూత తీసి చూడండి, ఆల్మోస్ట్ చికెన్ అనేది రెడీ అయిపోయిందండి. ఈ విధంగా చేసుకున్నాండి నేను చెప్పినట్టుగా చాలా బాగుంటుంది. నేను ప్రతి ఒక్కటి డిఫరెంట్గా పెడతాను, టేస్ట్ మటుకు చాలా బాగుంటుంది. మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకా దీంట్లో నేను రెండు విధాలుగా చూపించాను చూడండి. కొంచెం ఎసురు ఉంటే సంగట్లోకి బాగుంటుంది. ఇంకా మీకు బాగా చిక్కబడాలి అని అనుకుంటే కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా జుజ్జు అంతా ఇమిరిపోయేంత వరకు ఉడికించారంటే ఈ విధంగా అయితే మీకు అన్నంలోకి బాగుంటుందండి. స్పెషల్గా రైస్లోకే నేను చూపించినట్టుగా చేసుకున్నారంటే మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching everyone. Chicken curry ready.